జై శ్రీరామ్.
బజరంగ్ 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 జై శ్రీరామ్.
సర్వోత్తముడు, అనంత గుణ పరిపూర్ణుడు, ఆది మధ్య అంతర్హిత కాలము నుండి విశేష కరుణతో జీవులను ఉద్ధరిస్తున్నటువంటి పరమాత్ముడి బాలరూప ప్రతిష్ట అయోధ్యలో అంగరంగ వైభవంగా ఇటీవలే జరగడము, అది చూసి యావత్ భారతావని అత్యంత భావోద్వేగానికి గురి అయి ప్రతి చోట ఆధ్యాత్మిక చైతన్యము పెరగటము మనం గమనించాము. ఇంతటి గొప్ప వాతావరణంలో ప్రతి సంవత్సరము మనము చేసే శ్రీరామ శోభయాత్ర సంబురము ఈసారి మరింత ఘనముగా, శోభాయమానముగా ఇదివరకెన్నడూ లేని విశేష సంఖ్యతో చేయ సంకల్పము చేసినాము. ఈ శోభాయాత్రకి అతిరథ మహారథులెందరో ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయటానికి సంకల్పం చేసుకున్నారు. 17 ఏప్రిల్ బుధవారము సాయంకాలం 3:30 గంటలకి మన మచిలీపట్నం హిందూ కళాశాల ప్రాంగణం నుండి ఈ శోభాయాత్ర ప్రారంభం అవుతుంది. కావున భగవద్ భక్తులందరూ మిగతా భక్తులందరినీ చైతన్యపరిచి ఈ శోభాయాత్రని ఘన విజయం చేయటంలో భాగస్వాములవుతారని కోరుకుంటూ
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.